మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిషంలో భాగంగా మనం ఈరోజు కొద్ది రోజులు గ్యాప్ తర్వాత ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ వీడియోలో పాపులర్ టీవీ అనేటువంటి ఈ ఛానల్ ద్వారా ఎన్నో వీడియోలు, ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. చక్కగా ఎన్నో వేల మంది ఆదరించడం చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. ఎక్కువ కాల్స్ హై వాల్యూమ్లో రావడము, ఎక్కువ జాతకాలు ఎక్కువ మంది చూపించుకోవడం జరుగుతూ ఉంది. మేము చెప్పిన టైంకి కూడా జాతకాన్ని చెప్పలేకపోతున్నాము. అంటే ఎక్కువ కాల్స్ రావడం వల్ల చెప్పిన టైంకి చెప్పలేకపోతున్నాము. మరి మేము ఎవరికి చెప్పినా కూడా కూలంకషంగా వివరంగా చెప్తున్నాము. చెప్పించుకునే వాళ్ళందరికీ కూడా ఆ విషయం తెలుస్తూ ఉంది. ఇలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత ఆదరణ లభిస్తుందని నేను ఊహించలేదు. మరిన్ని విషయాలు కూడా, మరిన్ని జ్యోతిష సంబంధ విషయాలు ఈ ఛానల్ ద్వారా ఆదరిస్తున్న అందరికి కూడా అందివ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మరి మీ యొక్క జాతకము మేము చెప్పిన టైంకి చెప్పలేకపోతున్నాము అంటే మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ వ్యతిరేకతలు కూడా దానికి కారణమవుతుంది. కొంతమంది కాస్త విసుక్కుంటున్నారు, ఎందుకంటే మేము సమయానికి చెప్పలేకపోవడం వల్ల. అయినా మేము సమయానికి చెప్పకపోయినా లేటుగా అయినా సరే వాళ్ళకు పూర్తి వివరాలు అందిస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాము. తదనంతరం వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆలయ పరిహారాలు కానించి అన్నింటిని కూడా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇటువంటి ఆదరణ ఇస్తున్నందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. గురువుగారు నవరత్నాలు ఏ రత్నం పెట్టుకోవాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు. నవరత్నాలను ఎంత నమ్ముతానో నేను అంత నమ్మను. అవి ఖర్చుతో కూడుకున్నటువంటి రత్నాలు. అవి వాటిని అందరూ వేసుకోలేరు. వేసుకున్నా కానీ మీకు ఫలిత విషయంలో మీకు జరగచ్చు, రావచ్చు, రాకపోవచ్చు. దాన్ని నేను చెప్పలేను. ఎందుకంటే ఆ రత్నాల్లో ఉన్న దోషాలు కనిపెట్టడం అంత సులభమైన పని కాదు. అవి మెరుస్తూ ఉంటాయి, లోపల ఉన్న దోషాలు మనకు గుర్తించలేము. దోషం లేనటువంటి రత్నము, సరైనటువంటి రత్నము, మీకు జరుగుతున్న దశాభుక్తికి మీ జాతకానికి కావాల్సిన రత్నము తగిన క్యారెట్స్లో సూచించి వాటి యొక్క ధర మీరు పెట్టుకోవాలంటే కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని. అందువల్ల నేను నవరత్నాల సూచన ఎవరికీ చేయడం లేదు, ఇక చెయ్యం కూడా. ఇక్కడ యంత్రాలు పెట్టుకోవచ్చా, ఏ దేవతా యంత్రం పెట్టుకోవచ్చని కొంతమంది అడుగుతున్నారు. దేవతా యంత్రాలు కూడా నేను సపోర్ట్ చేయడం లేదు. ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి యంత్రాలే పనిచేస్తాయి. అది కూడా మీకు మీ జాతకానికి సరైనటువంటి తంత్రదేవత యంత్రం మాత్రమే పెట్టుకోవాలి. ప్రాణప్రతిష్ఠ చేయడం అంటే అది చాలా కష్టతరమైన పని, మహామహిమాన్వితులు సైతం చేయలేనటువంటి పని. కాబట్టి యంత్రాలు ఇలా తీసి అలా ఇచ్చేవి కావు. వాటిని ఇచ్చి మీరు వాటిని ఆరాధించి మీకు ఫలితాలు రాకుండా మీ యొక్క నెగటివ్ ఎనర్జీ మాకే తిరుక్కుని వస్తుంది. కాబట్టి యంత్రాలను నేను సపోర్ట్ చేయడం లేదు. అదేవిధంగా హోమాలు, ఏ హోమం చేసుకుంటే మంచిది అని అడుగుతున్నారు. హోమాలు అనేవి లోక కళ్యాణం కోసము పెద్ద పెద్ద దేవస్థానాలు, మరి దేశ నాయకులు అంటే పాలకులు, అప్పట్లో రాజులు అనేవాళ్ళు ఎవరి దగ్గర ఎటువంటి చందా తీసుకోకుండా లోక కళ్యాణం కోసం హోమాలు చేసేవాళ్ళు. ఇప్పుడు చిన్న విషయానికి హోమం, పెద్ద విషయానికి హోమం, దశకు హోమం, భుక్తికి హోమం అనేటువంటి పరిస్థితులు వచ్చాయి. హోమాలు కూడా సరైనటువంటి పూజా ద్రవ్యాలు ఇప్పుడు ఎక్కడా లేవు. పాలు కలుషితమైంది, పువ్వులు కలుషితమైనాయి. ఎందుకంటే పువ్వులకు ఎన్నో మందులు కొడితే పూల తోటలకు రసాయనికమైనటువంటి ప్రభావంతో పువ్వులు వస్తున్నాయి. ఇలా హోమద్రవ్యాలన్నీ కూడా రసాయనికమైపోయేసి రావడం వల్ల, అటువంటి రసాయనిక పదార్థాలతో హోమం చేయడం వల్ల దేవతానుగ్రహం కలగదు. చేస్తున్న ఫలితాలు ఎందుకు రావడం లేదంటే ఈ విధమైనటువంటి పదార్థాలను వాడడం వల్లనే ఫలితం రావడం లేదు. కాబట్టి హోమాలు నేను సపోర్ట్ చేయడం లేదు. అవి ఖర్చుతో కూడుకున్న పని. ఫలితాలు వస్తాయో రావో నాకు తెలియదు. అటువంటి సందిగ్ధమైనటువంటి పరిహారాన్ని నేను నమ్మను, ఎవరికి చెప్పను. మరి మమ్మల్ని గుడి ఎన్ని రోజులు చుట్టమంటారు? ఫలానా వాళ్ళు 40 రోజులు చుట్టమన్నారు, 3 నెలలు చుట్టమన్నారు, మరి మీరు ఎన్ని రోజులు చుట్టమంటున్నారు కొంతమంది నన్ను అడుగుతున్నారు. నేనేం చెప్తున్నానంటే, ఇప్పటివరకు మీకు వీలున్నప్పుడు నేను చెప్పేటువంటి తంత్రదేవత నిర్ణయం కావచ్చు, ప్రకృతి పరిహారాలు కావచ్చు, మరి ఇంకేదైనా పరిహారాలు కావచ్చు, మీకు వీలున్నప్పుడు చేసుకోమని చెప్తున్నాను. పనులు ఆపుకొని చేసేది పరిహారం కానే కాదు. మీ పనులకు ఆటంకం లేకుండా మీకు వీలున్నప్పుడు మీరు చేయగలిగినంత చేసేదే పరిహారము. కాబట్టి మీ సమయాన్ని వృధా చేసి నేను చెప్పే పరిహారాలు చేయమని నేను ఎప్పుడూ చెప్పడం లేదు. కొన్ని ఆలయాలు మాత్రం ప్రత్యేకమైన కరణ దేవతలను మాత్రం అదే కరణం రోజు వెళితే మంచిదని చెప్తున్నాను. కరణం మళ్ళీ కూడా మళ్ళీ వస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు వీలు కలిగినప్పుడు ఆ కరణం రోజు ఆ కరణ దేవతను ఇట్లా కొన్ని ప్రత్యేకమైన నియమాలు, దినాలు మీకు రోజులను సూచించడం జరుగుతుంది. అప్పుడు మీరు చక్కగా వెళ్ళి ఆరాధించుకోవచ్చు, మీకు ఎనర్జీ కనెక్టివిటీ ఉంటుంది. తర్వాత 12 రాసుల వాళ్లకు 27 నక్షత్రాల వాళ్ళకు 108 పాదాలు ఉన్నటువంటి ఈ జ్యోతిష్ శాస్త్రానికి నవరత్నాలకు బదులుగా మూలికా తాయత్తులు, అంటే మూలికలు ఉన్నటువంటి తాయత్తులు అనేవి మేము అందివ్వబోతున్నాము. వీటిని చక్కగా ఏ నక్షత్రం వాళ్ళైనా సరే ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి ఆ రాశికి సంబంధించిన తాయెత్తు అడిగి తీసుకుని మీరు ధరించవచ్చు. మూలిక అనేది జీవితాంతం ఎక్స్పైరీ కాదు, అది రసాయనికం కాదు. ఆ తాయెత్తులో నిక్షిప్తం చేసి దాన్ని పూజాధికాలు చేసి అభిమంత్రించి పెట్టడం జరుగుతుంది. మూలికా శక్తి అపారమైనది, హానికరం కానిది, ఎంతో శ్రేయస్కరమైనటువంటిది. ఈ మూలికా తాయెత్తులు మేము అందివ్వాలని తలుచుకున్నాం. సామాన్యులు సైతం వీటిని ధరించుకోవచ్చు, ప్రతి ఒక్కరూ ధరించుకోవచ్చు. మీ పర్సులో పెట్టుకోవచ్చు, మీరు కట్టుకోవచ్చు, మెడలో వేసుకోవచ్చు, ఎట్లైనా ఉపయోగించుకోవచ్చు. మీ పిల్లలకు ఇంట్లో అందరూ కూడా వేసుకోవచ్చు. మరి జాతకాలు లేని వాళ్ళు వాళ్ళ పేరు ఏ రాశో ఆ రాశికి తీసి ధరించవచ్చు. ఇది అధిక ఖర్చుతో కూడుకున్నది కాదు. ఈ మూలికా తాయెత్తులు మీకు నవరత్నాలకు బదులుగా అందివ్వడం జరుగుతుంది. త్వరలోనే వాటన్నిటి మీకు చూపించి ఆ తాయెత్తుల యొక్క మహత్యము, వాటి యొక్క రూపము అన్నీ తెలియజేయడం జరుగుతుంది. నవరత్నాలు ఏ ఫలితాన్ని ఇస్తాయో, ఖచ్చితమైన రత్నధారణ చేస్తే ఏ ఫలితం వస్తుందో ఈ తాయెత్తు ధరించడం వల్ల అటువంటి ఫలితం మీకు వస్తుంది. చక్కగా మీరు ధరించుకోవచ్చు. తర్వాత ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది గురువుగారు ఏ గ్రహం గొప్పది, మా జాతకంలో మాకు ఏ గ్రహము అనుకూలంగా ఉంది అని అడుగుతున్నారు. నవగ్రహాలు అన్నీ గొప్పవే, కానీ మీకంటూ ఏ గ్రహాలు అనుకూలించినప్పుడే మీకు కష్టాలు, అప్పులు, శత్రువులు, ఈతి బాధలు, కుటుంబ సమస్యలు, సామాజిక సమస్యలు అన్నీ వస్తున్నాయి. మరి గ్రహాలన్నీ గొప్పవే అన్నారు, మళ్ళీ మాకు మాత్రం కష్టాలు ఉన్నాయంటున్నారు. కాబట్టి మీ యొక్క కర్మ సిద్ధాంతం బట్టి అక్కడ మీకు అనుకూలమైన ఫలితాలు రావు అని మాత్రం జ్యోతిష్యంలో తెలియజేయడం జరుగుతుంది. మరి నేను మీకు ఈ మధ్యకాలంలో ఎక్కువసార్లు మాంది అనేటువంటి గ్రహం గురించి కూడా మీకు ఎన్నోసార్లు ప్రస్తావించాను. ఈ మాంది గ్రహము అంటే నాకు చాలా ఇష్టము. ఆ గ్రహం చాలా శక్తివంతమైనది, ప్రత్యేకమైనది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎవరైనా కాపాడగలుగుతుంది. దాన్ని ఆరాధించడం వల్ల మీ జాతకాన్ని మీరు అధిగమించవచ్చు. అంటే మాంది గ్రహము గురించి నేను ఇప్పుడు అన్నిటికన్నా గొప్ప గ్రహం అనే విధంగా మీకు చెప్పాను అనమాట. వాస్తవం కూడా అది నిజం. ఎందుకంటే నవగ్రహాలు అనేవి చేయలేనటువంటి అద్భుతమైనటువంటి పనులు ఈ మాంది గ్రహం చేయగలుగుతుంది. అతీంద్రియమైనటువంటి శక్తి, జితేంద్రియమైనటువంటి శక్తి ఈ మాంది గ్రహానికి ఉంది. ఈ మాంది గ్రహ ఆరాధన చేస్తే మీరు ఇక ఏ గ్రహాన్ని కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని కూడా చెప్పగలను.
కాబట్టి మాంది గ్రహం అంటే అది ఒక ప్రేత గ్రహం. దాన్ని మనము తక్కువగా చూడకూడదు. మనకు జరిగే దుస్సంఘటనలు, మన ఇంట్లో జరిగేటువంటి ఆత్మహత్యలు, యాక్సిడెంట్లు, తడబాట్లు, అవమానాలు, ఇటువంటివన్నీ కూడా సూచిస్తుంది. కానీ అదే గ్రహాన్ని అనుకూలంగా మార్చుకుంటే ఈ ప్రేతగ్రహమే మీ జీవితం పాలిట ఒక కుబేర గ్రహం అవుతుంది. చాలా సులభంగా ఈ మాంది గ్రహాన్ని కూడా అనుగ్రహింప చేసుకోవచ్చు. 2 నెలలకు ముందు నేను ఎవరో ఎవరికీ తెలియదు. నాకు జ్యోతిషశాస్త్రం తెలుసు, చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. కానీ ఈ 2-3 నెలల కాలంలో నేను 2 తెలుగు రాష్ట్రాల్లో అందరి ఎంతోమంది ఆదరాభిమానాలు మనల్ని అందుకుంటున్నానంటే అందుకు కారణం ఒక మాంది గ్రహం మాత్రమే నేను గర్వంగా చెప్పగలను. నేను మాంది గ్రహాన్ని అంత ఇష్టపడ్డాను, అంత ఆరాధిస్తున్నాను, అంత జ్యోతిష్యాన్ని నేర్చుకున్నాను. మరి నవగ్రహాలు ఇవ్వలేనటువంటి జీవితాన్ని నాకు మాంది గ్రహం అనుగ్రహించింది. అది ఎవరికైనా, నాకనే కాదు మీకైనా కూడా సరే, ఆ గ్రహాన్ని మీరు ప్రసన్నం చేసుకుంటే చాలు, నవగ్రహాలు ఇవ్వలేనటువంటి శుభ ఫలితాలు మొత్తము మాంది గ్రహం ఇస్తుంది. కానీ దాన్ని తెలుసుకోకుండా ఉన్నంత వరకు మనము గురువు చుట్టూ, శని చుట్టూ, రాహుకేతుల చుట్టూ, ఈ గ్రహాల చుట్టూ తిరుక్కుంటూ ఉంటామన్నమాట. ఇది దశమగ్రహం. ఈ దశమగ్రహం యొక్క అనుగ్రహం సంపాదించడం మనకు ఎంతైనా అవసరం. కాబట్టి మాంది గ్రహాన్ని సులభంగానే యాక్టివేట్ చేసుకోవచ్చు, మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు. ఈ మాంది గ్రహం అనేది మనకు ప్రేతకర్మలు, కర్మకార్యాలు చేసే వాళ్ళకి సహాయం చేసే చాలు. కర్మకార్యాలు అంటే ఏంటి? మనకు క్షవరం చేసేవాళ్ళు వాళ్ళే చేయగలరు, ఇంకెవరు చేయలేరు. వాళ్ళు నిజంగా గొప్పవాళ్ళు. వాళ్ళు ప్రపంచంలో ఎవరన్నా తలబట్టి వంచగలరు. ప్రపంచ పాలకులు సైతం తలబట్టి వంచగలిగిన వాళ్ళు వాళ్ళే. అదేవిధంగా మనకు ఈ శ్మశాన కర్మలు, శవాన్ని కాల్చే వాళ్ళు కావచ్చు, అక్కడ డప్పులు కొట్టేవాళ్ళు కావచ్చు, అదేవిధంగా అంబులెన్స్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, మరి మార్చరీలో డాక్టర్కి అనుకూలంగా సపోర్ట్గా ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా కర్మకార్యాలు చేసేవాళ్ళే. ఎవరి వల్ల కానటువంటి గొప్ప పనులు వీళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళని గుర్తించి వాళ్ళకి మనం సేవ చేయడం వల్ల మాంది గ్రహం చాలా అనుకూలమవుతుంది. మీరు ఒక బార్బర్ షాప్కి ఒక 10 బ్లేడ్లు తీసుకోండి, ఒక షేవింగ్ క్రీమ్ తీసుకోండి, ఒక క్రీమ్ తీసుకోండి, షేవింగ్ క్రీము, ఒక పౌడర్ డబ్బా తీసుకోండి, ఒక కిట్ లాగా చేయండి. మీరు ఎన్ని బార్బర్ షాపులకి గిఫ్ట్గా ఇస్తారో ఇవ్వండి. వాళ్ళు ఆ దువ్వెనతో అక్కడ ఉన్న వాళ్ళందరూ దువ్వుతారు. చక్కగా షేవింగ్ క్రీమ్ వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళకి పూస్తారు. ఆ బ్లేడ్తో వాళ్ళ కర్మకార్యం అంటే షేవింగ్ చేయడం కర్మకార్యం, అది చక్కగా చేస్తారు. మీరు ఇచ్చినందుకు చాలా సంతోషపడతారు. ఇక్కడ ఈ కర్మకార్యం చేసే వాళ్ళకి ఇచ్చారు కాబట్టి మాంది గ్రహం యాక్టివేట్ అవుతుంది. గ్రహాన్ని యాక్టివేట్ చేయడం గుడికి వెళ్లకుండా ఎంత సులభంగా చూసారా ఉందో చూసారా. అదేవిధంగా అంబులెన్స్ డ్రైవర్సు, అంబులెన్స్లో పనిచేసేటువంటి వాళ్ళు ఈ